ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి లవంగాలు, యాలకులు, మిరియాలు వేసి వేయించిన తర్వాత కొద్దిగా ఉల్లిగడ్డలు వేసి బాగా వేయించాలి. ఉల్లిగడ్డలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించాలి. అందులో ఒక చెంచా ఉప్పు వేసి కలపాలి. తర్వాత పసుపు కూడా కొంచెం వేయాలి. దీని ద్వారా ఉల్లిగడ్డలు తొందరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వస్తాయి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలపాలి. అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించి తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేయాలి. పుదీనా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది చికెన్కి. కొంచెం మిరప్పొడి కూడా వేయాలి. మిరప్పొడి వేసి బాగా కలపాలి. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ని వేయాలి. చికెన్ బాగా కలపాలి నూనెలో. ఈ మసాలాలో చికెన్ బాగా వేయించాలి. దీని ద్వారా చికెన్ మంచి టేస్ట్ వస్తుంది. అలా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనం వేడి నీళ్ళు పోయాలి. కొన్ని వేడి నీళ్ళు పోయడం వల్ల చికెన్ బాగా తొందరగా ఉడుకుతుంది. అదేవిధంగా ఒక చెంచా ధనియాల పొడి కూడా వేసి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి టమాటాలు యాడ్ చేయాలి. టమాటాలు వేసి బాగా కలిపి ఉడికించాలి. అలా ఉడికించిన తర్వాత కొంచెం గరం మసాలా వేయాలి. తర్వాత కొబ్బరి గసగసాలు పేస్ట్, తర్వాత కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేయాలి. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసి బాగా కలపాలి. ఒక 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేయాలి. దీని ద్వారా స్పైసీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది. ఒక 2 నిమిషాలు బాగా మగ్గించాలి. తర్వాత అన్నంలో కొంచెం chickencurry కొంచెం వేసుకొని, షోర్వా వేసుకొని, అలా పచ్చిమిర్చి నిమ్మకాయ కూడా పిండుకొని, ఆ పచ్చిమిర్చి chickencurry కూడా కలిపి తింటుంటే స్పైసీగా అద్భుతంగా ఉంటుంది. చికెన్ ముక్క కూడా బాగా ఉడికింది. చలికాలంలో ఇలా స్పైసీగా చేసుకుని మీరు కూడా తినండి.